పార్లమెంటు ఎన్నికల సన్నాహకంలో భాగంగా karimnagar పార్లమెంటు నియోజకవర్గ యుద్ధ భేరిని ఈ నెల 7వ తేదీన karimnagar లో నిర్వహించబోతున్నారు బీఆర్ఎస్ నాయకులు జక్కని సంజయ్ కుమార్. ఈ కార్యక్రమానికి ఇక ఆర్ఎస్పీ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారని స్పష్టం చేశారు. తొలుత ఆల్గునూరు నుంచి దాసరి విజయ గార్డెన్ వరకు భారీ ర్యాలీ నిర్వహించనున్నామన్నారు. ఈ యుద్ధభేరి సభకు బహుజనవాదులు, సబ్బండ వర్గాలు, అంబేద్కర్ వాదులు, తెలంగాణ ఉద్యమకారులు, మానవతావాదులు, తెలంగాణ వాదులు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి, భారతదేశంలో జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని karimnagar పార్లమెంటు నియోజకవర్గ స్థాయి యుద్ధభేరి పార్లమెంటు సన్నాహక సమావేశం ఈ 7వ తారీఖు రోజున karimnagar పార్లమెంటు కేంద్రంలోని దాసరి విజయ గార్డెన్లో జరగబోతా ఉన్నది. దీనికి మానవతావాది, గొప్ప మనసున్నటువంటి నాయకుడు, అంబేద్కర్ వాది, పేద వర్గాల కోసం పోరాటం చేస్తున్నటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ముఖ్య అతిథిగా హాజరు కాబోతా ఉన్నారు. karimnagar పార్లమెంటు నియోజకవర్గంలో గత పాలకుడైనటువంటి బండి సంజయ్ కావచ్చు, అదేవిధంగా ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి రుగ్మతలన్నిటి మీద కూడా ప్రజలకు సంబంధించినటువంటి అంశాల మీద డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ప్రసంగించబోతా ఉన్నారు, పోరాటం చేయబోతా ఉన్నాం.
ఏదైతే దాసరి విజయ గార్డెన్లో జరుగు karimnagar పార్లమెంటు స్థాయి సమావేశానికి నాగర్ కర్నూలు అభ్యర్థి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. కావున ఈ యొక్క పార్లమెంటు స్థాయి సమావేశాన్ని ఈ జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పార్టీ అభిమానులు, అదేవిధంగా అంబేద్కర్ వాదులు, తర్వాత డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి అభిమానులు, తర్వాత ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని పాల్గొని విజయవంతం చేయాల్సిన అవసరం ఉంది.